మీరు స్టాక్స్ లో పెడితే మీరు ఎన్ని స్టోరీలు చెప్పినా you will definitely take out your personal time వాటిని మానిటర్ చేయటానికి.
అవును, మోస్ట్ ఆఫ్ the time పోతుంది, అవును.
పోతుంది కదా. ఎవ్వరు ఏమనుకున్నా స్ట్రెస్.
స్ట్రెస్.
స్టాక్స్ లో పెట్టినోడు మొబైల్ తీసుకుని వెళ్తాడు బాత్రూమ్.
అంతే అంతే.
టైం దొరికితే ఇంకా దాని మీదే. పిల్లల్ని చూసేదానికన్నా నువ్వు స్టాక్స్ ఎక్కువ చూసుకుంటావు. స్టాక్స్ అంటే చిన్న పిల్లల్ని మేనేజ్ చేసినట్టే ముగ్గురు డైపర్లు మార్చగలుగుతావా? ట్విన్స్ పుడితే కింద మీద పడిపోతున్నారు, మా వాళ్ళ కట్టలేదు సార్ అని. మరి అన్ని స్టాక్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి, 62 ఇయర్స్. ఆయన 2002 నుంచి స్టాక్స్ ఇన్వెస్ట్ చేశాడు. ఈ రోజుకి ఆయన పోర్ట్ఫోలియోలో 28 స్టాక్స్ ఉన్నాయి. అతనికి మ్యూచువల్ ఫండ్స్ కూడా ఉన్నాయి. సో 2002 నుంచి స్టాక్స్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఆయన దగ్గర కొన్ని స్టాక్స్ ఉన్నాయి, 28, 26 స్టాక్స్ ఏదో ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్ కూడా ఉన్నాయి. నేను అన్నా, సార్ మీది ఎన్ని ఇయర్స్గా పడుతున్నారు కదా స్టాక్స్, ఎంత క్యాగర్ వచ్చింది సార్, సిఏజిఆర్ ఎంత వచ్చింది సార్ అన్న. అది క్యాల్కులేషన్ చేశారు. కానీ నా అన్ని మంచి స్టాక్స్ సార్ అని ఒక్కొక్క స్టాక్ పేరు చెప్పి చూపిస్తున్నాడు. హెచ్డిఎఫ్సి, ఏషియన్ పెయింట్స్ అవి అన్నీ చెప్తున్నాడు. చాలా ఎమోషనల్ అయిపోతున్నాడు. ఒక స్టాక్ మీద పిల్లల పేరు చెప్పని చెప్తున్నాడు. సార్ I bet me portfolio 14% అయితే ఇచ్చుండదు సార్ అన్న. కావచ్చు సార్. అయితే సరే నేను ఒకటి చెప్తాను అని ఒక ఫోకస్డ్ ఈక్విటీ ఫండ్ తీసా, ఒక ఎంసీ. ఆయన ఎప్పుడు స్టార్ట్ చేశాడో అప్పుడే స్టార్ట్ అయిన ఫండ్. దీంట్లో 24 స్టాక్స్ ఉన్నాయి. దాని పోర్ట్ఫోలియో తీస్తే అతను చెప్పిన స్టాక్స్ లో సగానికి పైగా ఇక్కడ కూడా ఉన్నాయి. సేమ్ కదా. మరి ఈ ఫండ్ చూస్తే 18% రిటర్న్ ఇచ్చింది సేమ్ అప్పటి నుంచే. మరి మీ దేవులా ఎందుకు అంటే అతను టైంలీ చర్న్ చేస్తున్నాడు.